bangaram ధరలు రోజు రోజుకు మార్పులు చేర్పులు జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే bangaram dara నిన్నటి కంటే ఇవాళ స్వల్పంగా తగ్గింది అని చెప్పుకోవచ్చు. అయితే bangaram dara తులానికి నలభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు నిన్నటి ధర పలికితే ఈరోజు నలభై ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు అయింది. సో bangaram dara నిన్నటి కంటే ఈరోజు వంద రూపాయలు తగ్గింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల bangaram dara యాభై ఒక్క వేల నూట అరవై రూపాయలు పలికింది. అయితే ఈరోజు నిన్నటితో పోలిస్తే నూట పది రూపాయలు తగ్గింది. అయితే యాభై ఒక్క వేల యాభై రూపాయలు ఈరోజు bangaram dara చేరుకుంది. ఇక bangaram dara ఈరోజు స్వల్పంగా తగ్గింది అని చెప్పుకోవచ్చు. ఇక వెండి ధర కూడా అలాగే కొంచెం పెరిగి కేజీ వెండి ధర రూపాయలు నాలుగు వందల యాభై రూపాయలకి పెరిగింది. ఇది ఇవాళటి bangaram వెండి ధరలు. ఇక ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Have a very nice day. ఇంకెన్నో ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా రావాలి అంటే తప్పకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం అసలు మర్చిపోవద్దు.